బియ్యం సంచితో పనికెళ్ళే బ్యాగ్ అయితే కుట్టానండి. ఇది పనికెళ్ళటానికే కాదు, నార్మల్గా మనం ఏదన్నా కూరగాయల మార్కెటింగ్కి వెళ్ళటానికి కానివ్వండి, సంత తెచ్చుకోవడానికి కానివ్వండి, ఎంత తూకమైనా కానీ మోస్తుంది అనమాట. ఇది మనం స్టిచ్చింగ్ చేసినటువంటి బ్యాగ్ కాబట్టి బరువు కానీ తట్టుకోగలుగుతుంది. సో చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు. నేను గోటు వేయకుండా కుట్టేసాను అనమాట, త్రీ చేసేసాను, ఎందుకంటే తొందరగా అయిపోవాలా అనేసి ఈ విధంగా అయితే బ్యాగ్ అయితే కుట్టాను. సో ఇప్పుడైతే కటింగ్ అయితే చూపిస్తా చూడండి. ఇలా ఇది వచ్చేసి రైస్ బ్యాగ్ అనమాట. ఈ రైస్ బ్యాగ్ ను కింద ఫోల్డింగ్ ఉన్న సైడ్ కటింగ్ అనేది చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ ముడతలు అనేది లేదు, ఇటు సైడ్ ముడతలు అనేది ఉందనేసి పట్టా ఇటు సైడ్ అయితే కట్ చేస్తున్నా. వెడల్పు వచ్చేసి నేను పదమూడు ఇంచులు అయితే తీసుకున్నాను. అలాగే పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇట్లా పదమూడు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ షేప్లలో కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మడత మీద ఉందన్నమాట బ్యాగ్. మడత మీద ఉండేందుకు మనకు రెండు పీసులు అయితే వస్తాయి. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాన్ని అయితే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ మనం ఇక్కడ సైడు ఇటు సైడ్ ఓపెన్స్ అనేవి లేవన్నమాట. సో అందుకోసం అలాగే ఓపెన్ అనేది చేసేద్దాము. రెండింటిని ఇట్లా డివైడ్ చేసుకోవాలి. ఇటు సైడ్ అలాగో మనకు పీసులు అనేవి ఉన్నాయన్నమాట, ఎక్స్ట్రా దారాలు అనేవి ఉన్నాయి. వాటిని కూడా నీట్గా అయితే తీసేసుకోవాలి. చూ చూసారు కదా, ఇటు సైడ్ ఒక వైట్ కలర్ పేపర్ మాదిరి ఉంది కదా కవరు, ఆ కవర్ మాదిరి కూడా తీసేసాను అనమాట. సో ఈ విధంగా మనకు బాక్స్ షేప్ లో ఈ విధంగా అయితే రావాలన్నమాట. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోండి. మీరు ఇంకా కొంచెం పెద్ద కట్ చేసుకోవాలంటే ఇంకా కొంచెం పెద్దగా పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు. నాకు ఈ ఒక రైస్ బ్యాగ్ లో వచ్చేసి రెండు బ్యాగ్లు అయితే అవుతాయండి మనం నార్మల్ గా కుట్టుకుంటే. వీళ్ళు వచ్చేసి మీడియం సైజ్ బ్యాగ్ అయితే అడిగారనమాట, అందుకోసం. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనము బ్యాగ్ కు అడుగు వేసుకోవాలి కదా, అడుగు కుట్టుకోవడం కోసం వచ్చేసి మూడు సైడ్లు ఈ విధంగా టేప్ అనేది పెట్టి కొలిచి చూసుకోవాలి. పై సైడ్ మాత్రం ఇప్పుడు మొత్తం నాలుగు మూలలు ఉన్నాయి కదా, నాలుగు మూలల్లో ఒక మూల అనేది తీసేసేయండి. ఇంకా మూడు మూలలకు మాత్రమే టేప్ను పెట్టి చూసుకొని కొలుచుకోవాలి. నేను అలా కొలుచుకుంటే నాకు మూడు మూలలు కొలుచుకుంటే నాకు నలభై నాలుగు ఇంచులు అయితే వచ్చింది. ఇది మడత మీద ఉంది కాబట్టి ఈ పట్ట దీన్ని నేను ఇరవై రెండు ఇంచులని తీసుకోవాలి. కానీ ఇంకొంచెం ఎక్కువనే తీసుకున్నానండి, ఎందుకంటే మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకవేళ తక్కువ అటు ఇటు జరిగి ఉండొచ్చు. సో అందుకోసం వచ్చేసి ఒకటి రెండు ఇంచులు కానీ ఎక్కువ అయితే తీసేసుకోండి. సో ఇంకా వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులు అయితే పెడుతున్నా. వీళ్ళు వచ్చేసి అడుగు వెడల్పు ఎక్కువ పెట్టమన్నారనమాట, అందుకోసం వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. లేదంటే కనుక మీరు అడుగు తక్కువ కావాలంటే అడుగు నాలుగున్నర అట్లా తీసేసుకుంటే సరిపోతుంది. కానీ వీళ్ళు అడుగు కొంచెం ఎక్కువ పెట్టమన్నారు. క్యారియర్ కొంచెం లావు క్యారియర్ కొంచెం పెద్దగానే పెట్టేసి అందులో దాంట్లో షర్టు పనిమిది పాయింట్ మళ్ళా క్యారియర్ వాటర్ బాటిల్ వల్ల పెట్టుకోవాలనేసి అన్నారు. సో అందుకోసం వచ్చేసి ఇలా కటింగ్ అయితే చేశాను అనమాట. ఇది డబల్ మడత మీద ఉండేందుకు నేను ఈ విధంగా కటింగ్ అయితే చేశాను. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసిన దానికి నేను లాంగ్ ఫ్రాక్లు కుట్టిన తర్వాత మిగిలింది అనమాట ఈ క్లాత్. సో ఈ క్లాత్ అయితే వాళ్ళైతే ఒక బ్లౌజ్ పీస్ మాత్రమే ఇచ్చారు కుట్టమని. ఓన్లీ పైకి పైకి వేసి కుట్టండి, లోపల పట్ట కనిపిస్తామనేసి అని చెప్పారు. ఎలాగో నాకు ఇక్కడ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఇది వేసి కుడదాంలే అనేసి ఇదైతే వేసి కుడుతున్నా అనమాట. సో ఇది వచ్చేసి పట్ట అనేది మనకు బెట్టి కనిపించదు అనమాట. ఈ క్లాత్ వచ్చేసి లోపలికి వెళ్ళాగా ఇది కుట్టేస్తాను. ఇక్కడ మనం కట్ చేసుకున్నటువంటి ఇది ఇది వచ్చేసి పట్ట నేను ఆరు ఇంచులు వెడల్పు కట్ చేసుకున్నాను కదా, ఈ పట్ట వచ్చేసి ఇది నలభై నాలుగు ఎక్కువ ఉందండి. అంటే మనకు దాదాపుగా నలభై ఆరు ఇంచులు పొడవు ఉంటుంది అనమాట ఈ పట్ట. మనం ఇది అడుగుకు వేసుకునే పట్ట, దీనికి కూడా లైనింగ్ అనేది కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు వీళ్ళు ఇచ్చినది ఈ బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వేస్ట్ బ్లౌజ్ పీస్. సో దీన్ని మనం పైకి వేసేసి పైకి వేసి కుట్టమన్నారనమాట. సో ఇంకా పైకి వేసి కుడతాను ఇక్కడ. సో ఇక్కడ కొంచెం క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటది. సో ఈ విధంగా ఇట్లా చూసుకొని దీనికి ప్రకారంగా కొంచెం చుట్టూరు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేయండి. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకొని ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకోవడమే చాలా ఈజీ అండి. నేను మీకు ఇక్కడ జోబి కటింగ్ అనేది చూపించలేదు, కుట్టేటప్పుడు జోబి కటింగ్ కూడా చూపిస్తాను. జోబి కూడా పెడుతున్నాను అండి బ్యాగ్కి వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి మనకు అడుగు వేసుకునే భాగం అనమాట. ఈ అడుగు వేసుకునే భాగానికి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ ఉల్టా సీదా ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా ఈ పట్టాకు బ్లౌజ్ పీస్ అయితే అతికి చేస్తున్నాను. ఈ విధంగా మొత్తము అతికించేసుకోండి. ఇది వచ్చేసి పై సైడ్కు ఉంటుంది. లోపల సైడ్కు ఇంకో మనం వేరే కలర్ ఆరెంజ్ కలర్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, అది అనేది లోపల సైడ్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. సో చూడండి, ఒక సైడ్ మొత్తం అయితే అతికించేసాను మొత్తము. సో చూసారు కదా, ఈ విధంగా అతికించేసి ఎక్స్ట్రా పీసులు కూడా కట్ చేశాను. ఇప్పుడు లోపల సైడ్ అనమాట. లోపల సైడ్కు ఈ క్లాత్ అనేది వేస్తున్నా. ఇది వేస్ట్ క్లాత్ అనమాట. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టంగా మిగిలిన క్లాత్. సో అంచు అవి కూడా ఏం తీసేయలేదు అనమాట, ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనేసి. సో ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ కూడా అతికించేసుకోవాలన్నమాట మొత్తం. బయట సైడ్కి ఏమో బ్లాక్ వస్తుంది, లోపల సైడ్కి ఏమో ఆరెంజ్ వస్తుంది అనమాట. మధ్యలో పట్ట అనేది ఉంటుంది. పట్ట అనేది మనకు బయటికి కనిపించదు. పట్టతో కుట్టామా అనేది అసలు తెలియదండి, అంత అలా ఉండేలాగా మనం స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాం అనమాట. చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు, తొందరగా కుట్టేయచ్చు. ఈ పట్ట కుట్టినందుకైతే నాకు వంద రూపాయలు అయితే ఇచ్చారండి. మీ సైడ్ ఇంకా ఎక్కువనే ఇవ్వచ్చు, ఇది మాది పల్లెటూరు కాబట్టి మాకు తక్కువనే ఇస్తారు. ఒకవేళ మీ సైడ్ ఇంకా ఎక్కువ ఇస్తే మీరు మీకే బెస్ట్ కదా. సో చూడండి, చాలా సింపుల్ కుట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న అడుగు భాగాలు అడుగు భాగం అయితే కుట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి సైడ్ లో కుట్టే వచ్చే బ్యాగ్ ఇలాగే అడుగు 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 భాగానికి ఏ విధంగా లైనింగ్ అతికించుకున్నామో దానిలో కూడా లైనింగ్ అయితే అతికించి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, జోబ్ అయితే మీకు కటింగ్ అనేది చేసి చూపేయలేదు. సో పొడవు వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఈ విధంగా తీసుకొని దీనికి కూడా పట్ట అనేది లోపల పెట్టేసి చుట్టూరు కుట్ట అనేది వేసేస్తున్నా, అంటే లైనింగ్ అనేది అతికించేస్తున్నా అనమాట. ఈ విధంగా లోపలికి వెళ్ళిపోవాలి పట్ట, బయటికి అసలు కనిపించకూడదు. ఈ విధంగా కుట్టుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. దీనికి మనం గోటు కూడా వేసుకోవచ్చు అండి. మరి మనం బ్లౌజులకి ఏ విధంగా గోటు వేస్తామో దాని ప్రాసెస్ లోనే గోటు అనేది వేసుకోవాలి. ఏమంటే కొద్దిగా లావ్ అనేది వస్తుంది. ఈ బ్యాగులకు లావ్ వస్తుంది, బాగుంటుందని నేను ఇంతకు ముందు వీడియోస్లలో గోటు వేసి కుట్టుకునే బ్యాగ్ కూడా కుట్టి చూపించాను. సో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మన ఛానల్ చాలా వన్ ఇయర్ బ్యాక్ ఏమో అండి, టూ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ పెట్టి చూ చూపించాను అనమాట. సో మళ్ళీ ఇంకో మళ్ళీ ఒకసారి కానీ వీడియో మీకు మళ్ళీ చూపిస్తానండి. లోపల సైడ్ వేసుకోవాలంటే లోపల సైడ్ వేసుకోవచ్చు బ్యా జోబీ, కానీ లోపల సైడ్ మనం ఇదే కలర్ క్లాత్ వేసాం కదా, వాళ్ళు పెట్టుకునేటప్పుడు కష్టంగా అంటే కనిపించదు అనేసి నేను మళ్ళీ బయట బయట సైడ్కి అయితే జోబీ అయితే పెట్టాను. సో చూడండి, ఇప్పుడు జోబీ ఏ విధంగా కుట్టుకోవాలంటే ఇక్కడ సైడ్ క్లాత్ ఉంది కదా, అంటే మనం ఇక్కడ కుట్టు పెట్టుకున్నాం కదా, సైడ్లు మొత్తము ఈ విధంగా కొంచెం ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా కుట్టు అనేది వేసేసుకోండి. ఏం లేదండి, మనం అంగీలకు ఏ విధంగా జోబి కుడతాము స్కూల్ యూనిఫామ్లకు, అందుకు నేను కుట్టేది చూపించాను మన ఛానల్లో, అట్లానే కుట్టేది అనమాట జోబి. జోబి అయితే చాలా సింపుల్ గానే కుట్టేసుకోవచ్చు. మొత్తం బ్యాగ్ అంతా కుట్టిన తర్వాత కూడా కుట్టొచ్చు, కానీ బ్యాగ్ అంతా రెడీ అయిన తర్వాత కుట్టేటప్పుడు మనకు కష్టం అనిపిస్తుంది అనమాట. అందుకే రెడీ కాకముందుకే ఒకసారి ఈ విధంగా పెట్టి చూసుకోండి. నేను లోపల సైడ్ పెడదాం అనుకున్నాను కానీ కనిపించట్లేదు అనేసి మళ్ళీ మీకు కూడా బాగా కనిపిస్తుంది అనేసి ఇక్కడ పై సైడ్ అయితే ఇట్లా పెడుతున్నాను అనమాట. బ్లాక్ మీద ఈ ఆరెంజ్ కలర్ the జోబ్ అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ మనం ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాం కదా ఈ పీసులు, అంటే మనకు సైడ్లకు వచ్చే పట్టలు అనమాట ఇవి క్లాత్. దీనికి మనకు కొంచెం సెంటర్లో ఉండేలాగా జోబ్ అనేది పెట్టుకొని చూసుకొని కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా సెంటర్లో ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా ఇట్లా మనకి ఏం లేదండి, నకల అంచులు అనేవి కుట్టుకున్నాం కదా జోబుకి, దాన్ని తీసుకొని వచ్చి దీని మీద అతికించి పైనుంచి కుట్టు వేయడమే అంతే అండి. ఈ పైన అట్లా పెట్టేసుకొని బాగా రఫ్ తొక్కేసి కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవడమే. ఒక రెండు మూడు కుట్లు అనేది వేసేసేయండి అంతే. చాలా సింపుల్గా అయితే జోబ్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఈ విధంగా జోబ్ అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు అడుగు అనేది కుట్టుకోవాలండి. ఒక పీస్ మాత్రమే తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం జోబు కుట్టుకునే పీస్ అనేది తీసుకున్నాము. దీనిలో రెండు పీసులు అనేవి కట్ చేసుకున్నాం మనము. రెండు పీసులలో ఒక పీస్ అనేది మనము ఇప్పుడు అడుగు అనేది కుట్టుకోవాలి. అడుగు మీకు ఇందాక చూపించాను కదా, ఆరు ఆరు ఇంచులు వెడల్పు ఉండేలాగా, పది నలభై ఐదు నలభై ఆరు ఇంచులు పొడవు ఉండేలాగా ఒక క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదా, ఇదే అనమాట క్లాత్. ఈ క్లాత్ను ఇటు సైడ్ మనం గోటు వేసుకోవాలంటే కనుక ఇట్లానే కూర్చొని పెట్టేసుకొని గోటు అనేది వేసుకోవచ్చు. అప్పుడు మనకు ఏ సైడ్ కలర్ మనకు బయటకు రావాలో అది సైడ్ మనం బయటకు వచ్చేలా చూసుకొని ఇవి అడుగు అనేది వేసుకోవాలి. కానీ నేను ఇది త్రీ చేస్తున్నాను కాబట్టి మనకు ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. ఈ ఖర్చులు అనేవి బయటకు పెట్టుకొని గోటు వేసుకోవచ్చు, నేను ఖర్చులు అనేవి బయటకు పెట్టట్లేదు. అలాగే ఇక్కడ చూడండి మూలలు ఏ విధంగా తిప్పుతున్నానో చూడండి. మనం స్ట్రైట్ కట్ చేసుకున్న పీసును ఇక్కడ మనం స్క్వేర్ నెక్ మాదిరి ఉంది కదా మూలల దగ్గర, ఆ మూలల దగ్గర సూది అనేది కిందికి అలాగే దించి మూలన్నీ తిప్పుకోవాలి. ఇప్పుడు చూడండి స్ట్రైట్ గా ఇక్కడ చూపిస్తా చూడండి, ఇక్కడ సూది అనేది ఇట్లా దింపినాను, ఇట్లా క్లాత్ అనేది ఇట్లా తిప్పినాను. మళ్ళీ మనం స్ట్రైట్ పీసును ఇట్లా పెట్టేసుకొని వారకిట్ట కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూసారు కదా ఈ విధంగా ఇట్లా ఒక రెండు మూడు కుట్లు అనేవి వేసేసేయండి. మనకు బరువును మోయాలి కదా, బట్ టిఫ్గా ఉండాలి. సో ఒక రెండు మూడు కుట్లు అనేవి వేసేసిన తర్వాత మళ్ళా ఇంకొక పీస్ ఉంది కదా, మనం రెండు పీసులు కట్ చేసుకునేది, ఇంకొక పీసుని ఇలా తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇట్లా చెక్ చేసుకోండి ఒకసారి. మనం కొంచెం ఎక్కువనే తీసుకున్నాం కాబట్టి ఎంతైతే ఎక్కువ తీసుకున్నామో దాన్ని ఇట్లా కొంచెం పైన క్లాత్ అనేది వదిలేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకుంటూ రండి. చాలా సింపుల్ అండి బ్యాగులు కుట్టడము. సో చూసారు కదా ఇక్కడ ఇది కూడా అంతే, మూల దగ్గర ఇట్లా సూది అనేది అలాగే దించేసి మనం ఇప్పుడు ఆల్రెడీ అతికించుకుంటూ వచ్చిన దాన్ని దీనికి అతికించుకుంటూ రావడమే అన్నమాట.
చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ ఇక్కడ సూది కిందికి అలాగే దించేసి మళ్ళీ ఇక్కడ కూడా అతికించుకుంటూ రావాలన్నమాట. మొత్తం అయితే ఇట్లా నేను కుట్టేశాను. సో చూడండి, చివరికి కూడా చూపిస్తాను. సో చూడండి, నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను కదా, ఈ ఎక్కువ ఉన్నదాన్ని ఇప్పుడు మనం ఇట్లా సాఫీ ఈ అంచులు అనేవి ఇట్లా సాఫీ ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా సాఫీ ఇట్లా పెట్టేసుకుంటే మనకు ఎంత ఎక్కువ వచ్చిందో అనేది తెలిసిపోతుంది. సో ఇట్లా మొత్తం తిరిగి చేస్తున్నాను. మనకు గోటు వేసుకుని పడేదనుక తిరిగి చేయకుండా గోటు వేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ గోటు వేస్తు గోటు వేయలేదు కాబట్టి నేను తిరిగి చేసేస్తున్నాను అనమాట. మనకు అప్పుడు పీసులు కూడా బయటికి ఏం కనిపించవు, ఇట్లా బాగుంటుంది అనమాట. ఇది తొందరగా అయిపోతుంది. గోటు వేసేదంటే గోటు వేసేది కూడా ఏం పెద్ద పని ఉండదులేండి. మామూలుగా మనం బ్లౌజులకు ఏ విధంగా గోటేస్తామంటే పైపింగ్ లేకుండా నార్మల్గా కొంచెం దబ్బ గోటు ఏ విధంగా వేస్తామో దాని ప్రకారంగా వేసుకుంటూ రావాలన్నమాట. సో చూస్తారు కదా, ఇటు సైడ్ ఇట్లా అనగబెట్టేసి ఇట్లా చూసుకుంటే మనకి ఎంత ఎక్కువ ఉందో తెలిసిపోతుంది. దీన్ని ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళాగే ఇటు సైడ్ కూడా ఇట్లా ఇట్లా రెండు సమానంగా ఇట్లా పెట్టేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ రెండు సమానంగా పెట్టేసుకొని చూసుకొని ఇక్కడ ఎక్కువ ఉన్నదాన్ని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా సమానంగా చూసుకోవాలి, లేదంటే కనుక మనకు ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తుంది. సో చూసుకొని జాగ్రత్తగా సమానంగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. సో చూసారు కదా, మనకు బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది. తిరిగి చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు చూడండి, పైన వచ్చేసి మనకు గోటు వేసుకునే పడితే మనం గోటు వేయట్లేదు కాబట్టి ఒకటిన్నర ఇంచెస్ మీద ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఒకటిన్నర ఇంచెస్ మీద వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయండి. నేను మొత్తం అయితే కుట్టు అయితే వేసేసాను. ఇప్పుడు మనకు హ్యాండ్స్ అనేవి కుట్టుకోవాలి. మనకు బ్యాగ్ అయితే మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు చేతులు కుట్టుకోవాలి బ్యాగ్కు. సో చేతులు కుట్టుకోవడం కోసము ఒకసారి చూపిస్తే చూడండి, బ్యాగ్ ఇలా అయితే వచ్చిందనమాట. మనకు ఇలా ఉంటుంది. ఇటు సైడ్ కూడా ఇట్లా ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు సెంటర్ దగ్గర మన హ్యాండ్స్ సెంటర్ దగ్గర హ్యాండ్స్ పెట్టుకోవాలి. సో ఇక్కడ సెంటర్ల దగ్గర ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసేసుకొని మనం పట్టుకోవడానికి వీలు ఉండేలాగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ సమానంగా క్లాత్లు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా మనము మార్కింగ్ అనేది వేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకుందాము. హ్యాండ్స్ కోసం వచ్చేసి కొంచెం క్లాత్ ఒకటిన్నర ఇంచెస్ మీద కానీ ఒక రెండు ఇంచులు కానీ క్లాత్ అనేది తీసుకోండి. అంటే పట్ట ఫస్ట్ రైస్ బ్యాగ్ తీసుకున్నాను. ఫస్ట్ మనకు టిఫ్ ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసి ఫస్ట్ రైస్ బ్యాగ్ అనేది తీసుకున్నాను. తర్వాత వచ్చేసి దానికి లైనింగ్ ఈ విధంగా లైనింగ్ అనేది ఇట్లా జాయింటింగ్ అనేది చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లా మనం బొందే ఏ విధంగా కుడతామో దాని ప్రకారంగా కుట్టుకుంటూ వస్తే సరిపోతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను లైనింగ్ మొత్తం అతికించేసాను. ఇప్పుడు అతికించేసిన తర్వాత దీన్ని బయటికి కనిపించకుండా పట్ట ఇట్లా మనం బొందే కుడతాం కదా మామూలుగా లంగాలకు, ఆ విధంగా బొందె అనేది కుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కొంచెం అట్లా మడత పెట్టేసి లోపలికి ఈ విధంగా కుట్టనే వేసుకోవాలి. అటు సైడ్ కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా మడత పెట్టి కుట్టనే వేయాల.
రెండు చేతులు అనేవి కుట్టుకోవాలండి. నేను మీకైతే ఒక ఒక చేయి మాత్రమే చూపిస్తున్నాను కుట్టేది, రెండు చేతులు అయితే కుట్టుకోవాలి. ఇట్లా మొత్తం అయితే నేను కుట్టేసిన తర్వాత చూపిస్తా చూడండి. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, దాని కాడ ఇట్లా కొంచెం కిందికే పెట్టుకోవాలన్నమాట హ్యాండ్స్. ఈ విధంగా ఇట్లా కొంచెం కిందికి పెట్టేసుకొని చూడండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనము కుట్లు అనేవి వేసుకోవాలి. బాగా గట్టి కుట్లు అనేవి వేయండి, ఇవి మనకు స్ట్రాంగ్ ఉండాల్సింది హ్యాండ్స్. సో స్ట్రాంగ్ ఉండాలి, బాగా గట్టిగా రెండు మూడు కుట్లు ఐదారు కుట్లు ఎక్కువ వేసేసేయండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇట్లా రానిచ్చి ఇక్కడ ఇట్లా ఇట్లా తిప్పుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా రానిచ్చి ఇంకా ఒక నాలుగైదు కుట్లు ఇట్లా బాగా గట్టిగా కుట్లు అనేవి వేసేసేయండి. నేను మీకు రెండు మూడు కుట్లే చూపించాను, కానీ ఎక్కువైతే వేసాను నేను తర్వాత మళ్ళీ. సో చూసారు కదా, ఇటు సైడ్ కూడా అంతే సమానంగా ఉండాలి. ఈ విధంగా ఇట్లా చూసుకొని ఇటు సైడ్ కూడా హ్యాండ్స్ అనేవి ఇట్లా కుట్టుకోవాలన్నమాట. పీసులు ఏం బయటకు కనిపించకుండా ఇట్లా మడత అనేది ఇట్లా లోపలికి నీట్గా ఫినిషింగ్ ఇచ్చేలాగా ఈ విధంగా ఇట్లా నీట్గా ఇట్లా లోపలికి పెట్టేసుకొని బాగా గట్టిగా కుట్టు అనేది వేసేసేయాలన్నమాట. రఫ్ తొక్కాల బాగా. మనం ఎంత తూకానైనా మోయాలంటే మన కుట్లు అనేవి సక్రమంగా ఉండాలి. ఒకటికి నాలుగైదు కుట్లు వేసుకున్నాం అనుకోండి, ఎంత బరువునైనా కానీ ఇవి భరిస్తాయి అన్నమాట బ్యాగ్లో. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా హ్యాండ్స్ అయితే ఈ విధంగా కుట్టుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్ కూడా అంతే హ్యాండ్స్ అనేవి కుట్టుకోవాలి. అటు సైడ్ ఏ విధంగా హ్యాండ్స్ కుట్టుకున్నామో ఇటు సైడ్ కూడా ఇదే విధంగానే హ్యాండ్స్ అనేవి కుట్టుకోండి. సో ఇక్కడ మనం హ్యాండ్స్ అయితే మొత్తం అయితే రెడీ అయిపోయాయి. మన బ్యాగ్ అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. చాలా సింపుల్ గా కుట్టుకోవచ్చు. నేను కొంచెం వీడియో అయితే కనుక బాగా క్లారిటీగా చెప్పాలనేసి స్పీడ్ ఏం పెట్టలేదు, నీట్గానే పెట్టి చూపించాను. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. మొత్తం బ్యాగ్ కూడా చూపిస్తానండి, కింద పెట్టేసి చూపిస్తాను బ్యాగ్ ఎలా ఉండేది కూడా. చూడండి, ఇక్కడ వచ్చేసి బ్యాగ్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి, మనకు మూలాలు అనేది ఎలా వచ్చాయో బాగుందన్నమాట. ఇలా వస్తుందన్నమాట. వీడియో ఈ వీడియో చూసి మీరు కూడా నేర్చుకుంటారని అనుకుంటున్నాను.